PMC ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు Rajesh Naidu, a natural healer. ఆవు నెయ్యిని సంస్కృతంలో ఘృతము అంటారు. ఆవు నెయ్యి తయారు చేయడానికి ఒక ప్రక్రియ ఉంది. మొదటిది, గోవు నుంచి తీసిన ప్రొద్దున తీసిన పాలు మాత్రమే ఉపయోగించాలి. సాయంత్రం తీసిన పాలు నెయ్యి తయారు చేయడానికి ఉపయోగపడవు. ఓకే, మొదటిది. ఆవు పాలు యొక్క ఆయుర్వేదిక గుణాలు పితికిన తీసిన 3 గంటలు మాత్రమే దాని యొక్క వ్యాలిడిటీ పీరియడ్ ఉంటుంది. ఆ తర్వాత దానిలో ఆయుర్వేదిక గుణాలు ఉండవు. అలాగే పెరుగుగా చేసిన తర్వాత దాని యొక్క ఆయుర్వేదిక గుణాలు 6 గంటలు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత మజ్జిగగా మార్చిన తర్వాత అదే ఆయుర్వేదిక గుణాలు ఇన్ఫైనైట్గా ఉంటాయి. ఇదేంటి అని మీరు అడగచ్చు. మీరు పాలను పితికిన తర్వాత పాలను తీసి విడిగా పక్కన పెట్టండి. 3 గంటల లోపల దానిపైన మీగడ ఏర్పడుతుంది. అంటే ఏంటండి దీని అర్థం? పాలల్లో ఉండే ఫ్యాటీ యాసిడ్ చైన్ బ్రేక్ అయ్యి పైన అక్యుములేట్ అవుతుంది. పాలను మీరు వేడి చేయండి, సేమ్ ప్రాసెస్ అవుతుంది. ఏమవుతుంది? పాలలో ఉన్న ఫ్యాటీ యాసిడ్ చైన్, పాలలో ఉండే ముఖ్యంగా ఉండే fatty acid chain omega 3 fatty acid chain. ఈ ఫ్యాటీ యాసిడ్ చైన్ బ్రేక్ అయ్యి మన కళ్ళతో చూడొచ్చు, బ్రేక్ అయిపోయి పైన అక్యుములేట్ అవుతుంది, మీగడ అంటాం. సో ఆవు పాలతో శాస్త్రీయంగా వెన్న తీయాలి అంటే ఏం చేయాలి? ఆవు పాలని ఒక వెడల్పాటి వెసల్లో, మీరు పాతకాలంలో చూసినట్టయితే వెడల్పాటి మట్టి పాత్రల్లో తీసుకుంటారు. తీసుకొని సూర్యరశ్మికి పెడతారు. అంటే వర్షం పడిన రోజున పెట్టలేము మనం, ఆవు పాలని పెరుగ్గా తయారు చేయలేము, ముఖ్యంగా నేతి కోసం. సో వెడల్పాటి అయిన పాత్ర తీసుకొని పలచటి ఎండలో పెడితే ఆవు పాలు పితకంగానే మీకు గోరువెచ్చగా ఉంటాయి, చల్లగా ఉండవు. సో మీరు కనుక అదే పాలను ఇమీడియట్గా తీసుకెళ్ళి ఎండలో పెడితే ఒక 1 అవర్కి, అరౌండ్ 1 అవర్కి గోల్డెన్ ఎల్లోగా మారి లైట్ వేడిగా ఎక్కుతుంది, వేడి వస్తుంది. ఆ పాలని యాస్టీస్గా పొయ్యి మీద పెట్టకుండా తోడు పెట్టచ్చు. అలా తోడు పెట్టిన పాలలో తీసిన పాలను పెరుగుగా మారిస్తే దానిలో ఆయుర్వేదిక గుణాలు ఉంటాయి. అంటే we are not going to break the fatty acid chain and convert it into curd. అంటే పెరుగు, ఆ ఫ్యాటీ యాసిడ్ చైన్ బ్రేక్ చేయకుండా మనం పెరుగుగా మారుస్తాం. పెరుగు కూడా మళ్ళీ అబ్జర్వ్ చేయండి, మీకు పెరుగు ఫామ్ అయ్యేంత వరకు మిగిలి ఉండదు. పెరుగు ఫామ్ అయిన కొద్ది చాలా చాలా పల్చగా ఉంటుంది. మీరు దాన్ని స్టోర్ చేసే కొద్దీ దానిలో ఆ ఫ్యాటీ యాసిడ్ చైన్ అంతా బ్రేక్ అవుతూ పైకి వచ్చి అక్యుములేట్ అయ్యి మీగడ ఫార్మ్ అవుతుంది. అంటే ఏంటి? It's a collection of fats which was broken. So ఆ కలెక్షన్ ఆఫ్ ఫ్యాట్స్ని కనుక తీసుకుంటే అది ఫ్యాట్ ఆయిల్ అవుతుంది, కానీ అది ఘృతం కాదు, నెయ్యి కాదు.
సో కరెక్ట్గా 6 గంటల పాటు వరకు వ్యాలిడిటీ పీరియడ్ ఉంటుంది. ఆ తర్వాత అది బ్రేక్ అయ్యి మన కళ్ళకు కనిపిస్తుంటుంది. అదే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే ఇమీడియట్గా ఫ్రిడ్జ్లో పెట్టు, ఎందుకంటే పుల్ల అవ్వకూడదని. సో మీరు కనుక ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుద్ది, ఆ ఫ్యాటీ యాసిడ్స్ బ్రేక్ అవుట్ ఇంకా స్పీడప్ అయిపోయి ఎక్కువ ఫ్యాట్స్ పైన అక్యూములేట్ అవుతాయి. ఈరోజు తయారు చేసే నెయ్యి అని అనుకునే మన పదార్థం నిజంగా నెయ్యమ్మ అది కాదు. అదేంటి, it's a fat oil. So శాస్త్రీయంగా చేయాలంటే ప్రొద్దున పట్టిన పాలు, దాన్ని వేడి చేయాలంటే వితౌట్ బ్రేకింగ్ ఫ్యాట్స్లో ఎండ కావాలి, సూర్యరశ్మి కావాలి. అందుకని పొద్దున్నే తీసిన పాలు మాత్రమే ఉపయోగపడతాయి. అందుకే చెప్పింది ఏంటంటే సాయంత్రం తీసిన పాలు మీరు పాత సినిమాల్లో కానీ మీ తాతలు తండ్రులు చూస్తే సాయంత్రం పూట పాలు తాగేవాళ్ళు. ప్రొద్దున పూట ఎప్పుడు మజ్జిగ పెరుగు కూడా చేసేవాళ్ళు కాదు, మజ్జిగ తినేళ్ళేవాళ్ళు పాతకాలంలో. అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత మీరు ఇదే యశోద వృత్తాంతం చూస్తే కృష్ణుడితోటి ఆవిడ పొద్దున్నే పాలు పితికేది. ఈ మీరు చెప్పిన 3 గంటలు 6 గంటలు వ్యవధి చెప్పాను చూశానండి. కరెక్ట్గా యశోదమాత పాలు పితికే టైంకి చంద్రుడు వస్తాడా ఈ టైం కాల వ్యవధిలో? అప్పుడు ఆవిడ రాత్రిపూట చేస్తే శ్రీకృష్ణుడు ఎప్పుడైనా పాలను దొంగతనం చేశాడండి, పెరుగును దొంగతనం చేశాడండి, దేన్ని దొంగతనం చేశాడండి? వెన్న. ఎందుకని? Omega 3 fatty acid chain break చేయకుండా వచ్చిన ప్యూర్ ఘృతం వెన్న. వెన్న is actually the right medicine or right food for every child, adult, everyone, ప్రతి వాళ్ళకి మంచిది. అది స్టోర్ చేసుకోలేం కాబట్టి దాన్ని కన్వర్ట్ చేసే పదార్థం నెయ్యి. ఓకే, ఇది నెయ్యి ఏ విధంగా ఉపయోగపడుద్ది? లేకపోతే మీరు అడిగారు పంచగవ్యలు ఏ విధంగా ఉపయోగపడతాయి. ఇప్పటివరకు ఆయుర్వేదిక్ సైన్స్ వాళ్ళు, ఆయుష్ బోర్డు వాళ్ళు చేసిన రీసెర్చ్ ప్రకారం మనకి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సిస్టమ్స్ ఉంటాయి. Like respiratory, muscle system, nervous system, digestive system, bone system. పంచగవ్యలు అన్ని సిస్టమ్స్లోకి పెనట్రేట్ అవుతున్నాయి అని మాత్రం సైంటిఫిక్గా తెలిసింది. పెనట్రేట్ అయిన తర్వాత ఎటువంటి రియాక్షన్ జరిగి రోగం క్రియేట్ అవుతుందానికి ఇంతవరకు శాస్త్రీయమైన ఆధారం లేదు. ఓకే, సో ఎవరైనా సరే మీకు చెప్తే that's incorrect, first thing. Second thing, మీకు చిన్న చిన్న రోగాలు లైక్ సైనస్ ఉంది, మైగ్రేన్ ఉంది, ముక్కులో గురక సమస్య ఉంది, ఈ ముక్కులో ఒక చుక్క, ఈ ముక్కులో ఒక చుక్క రాత్రి పడుకోబోయేటప్పుడు వేసుకుంటే అద్భుతంగా పనిచేస్తుంది. 100% రిజల్ట్, ప్రొవైడెడ్ ఇది ప్రాపర్ వేదిక్ పద్ధతిలో తయారు చేసిన ఘృతము అంటే నెయ్యి అయితే అది పనిచేస్తుంది, మిగతా అయితే పనిచేయవు. ఆ తర్వాత ఈ బాలింతలు కొంతమందికి పాలు ఇవ్వడానికి సమస్య ఉంటుంది. ఓకే, అంత 2 మిరియాలు నలగొట్టి అందులో వేసుకొని ఇట్లా సాది నాకేస్తే మంచి ఫలితం ఉంటుంది. మీ స్కిన్ గ్లోకి regular ghee consumption, skin related డిసీజెస్కి regular skin గ్లోకి అలాంటి ఘృతము చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ జీర్ణకోశమైన సమస్యలకి పొద్దున్నే 10 ml to 20 ml చాలు, ఎక్కువ కాదు. నోట్లో భోజనానికి ముందు అంత నెయ్యి వేసుకొని తింటే మీ జీర్ణకోశ రిలేటెడ్ డిసీజెస్ అన్నిటికీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ తర్వాత ఇంకా ఘృతం గురించి చెప్పుకోవాలంటే దీని స్నేహద్రవ్యం, సర్పగుణం ఉందని అంటారు. మనం అంత డీటెయిల్గా టెక్నికల్గా వెళ్తే కొంచెం ప్రేక్షకులకు కష్టం అవుద్ది. Any type of neurological disorders, any type of neurological డిజార్డర్స్కి ఘీ అనేది అద్భుతమైన మెడిసిన్, అద్భుతమైన మెడిసిన్. When I say medicine, మీరు లిటరల్గా మన మార్కెట్లో దొరికే ట్యాబ్లెట్గా కాకుండా ఎనీ ఫుడ్ మెటీరియల్, అది ఈ ఆహార ద్రవ్యమైన పంచగవ్య ఒకటి మనకి ఎలా హెల్ప్ చేస్తుందంటే it increases your metabolic activity. Me metabolic యాక్టివిటీని increase చేస్తుంది. దానివల్ల you will feel better health. అంతేకాని ఇది క్యూర్ మాత్రం ఏ డిసీజ్కి కాదు. మీ మెటబాలిక్ రేట్ని, మీ ఇమ్యూనిటీ పవర్ని, మీ డైజెస్టివ్ పవర్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఇంక్రీజ్ చేయటం వల్ల మీకు బెటర్ ఆరోగ్యం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేనేం చెప్పాను, మీ డైజెస్టివ్ సిస్టమ్ని బాగుపరుస్తుంది అని చెప్పాను. మీకు ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, నా గట్ ఫీలింగ్తో చెప్తున్నాను అంటారు. గట్ అంటే ఏంటమ్మా? పేగులు. గట్ అంటే అదే కదా, నాకు గట్స్ ఉన్నాయి అంటారు. ఎప్పుడైనా క్వశ్చన్ చేసుకున్నారా మీకు గట్ అంటే ఏంటి? ఇవే కదా. మరి దాంతో ఫీలింగ్ ఏంటి? ఇక్కడి నుంచి రావాలి, ఇక్కడి నుంచి రావాలి. మరి గట్ ఫీలింగ్ ఏంటి? ఎప్పుడైనా క్వశ్చన్ చేసుకున్నారా? సో డైజెషన్ క్లియర్గా ఉందంటే నాకు గట్ క్లియర్గా ఉన్నట్టే కదా. సో అక్కడి నుంచి ఫీలింగ్స్ వస్తాయి. చైనీస్ మెడిసిన్ అబ్జర్వ్ చేస్తే gut is called the second brain. Even మన మోడర్న్ సైన్స్ కూడా చెప్పింది ఏంటంటే, if your gut is fine, your brain will work fine. So మీరు ఈ నెయ్యి తీసుకొని మీ డైజెస్టివ్ సిస్టమ్ని ఎప్పుడు తీసుకుంటే your gut becomes cleaner and your brain becomes more effective. Then you will have better health in all ways. So గట్కి, నేతికి, న్యూరాలజీకి కనెక్షన్ మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ముఖ్యంగా స్త్రీలకి మెన్స్ట్రల్ సైకిల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి అద్భుతమైన ఫుడ్ ఏదైనా ఉంటే, ఔషధం ఏమైనా ఉంటే అది అగైన్ ఘీ, పసుపు.
ఒకప్పుడు ఇది మనకి కల్చర్ లాగా ఉండేది, ఇప్పుడు మానేశారు. లేడీస్కి ముఖ్యంగా నేతితో చేసిన వంటలు right from menstrual cycle start అయిన దగ్గర నుంచి విపరీతంగా తినిపించటం, మనల్ని ప్రత్యేకంగా చూడటం, ముఖ్యంగా అందులో నువ్వులతో తయారు చేసి నువ్వులు నెయ్యి తో తయారు చేసిన వంటకాలు తినిపించడం మనం పాతకాలంలో ఆచారంలో మన పాత వంటకాలు పిండి వంటలన్నీ నెయ్యి నువ్వులతో రిలేటెడ్ ఉంటాయి. అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ నువ్వులు అంటే ఏంటమ్మా ఎక్కువగా కాల్షియం ఇవ్వటం జరుగుతుంటుంది. ఇక పసుపు ఇంకోటి ఉంటుంది. మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ అయిన సెకండ్ డే నుంచి కంది గింజంత పసుపు, ఆర్గానిక్ పసుపు నోట్లో వేసుకుంటే వాళ్ళ ఋతుక్రమంలో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఎక్సెస్ బ్లీడింగ్ కానీ వైట్ డిశ్చార్జ్ కానీ లేకుండా ఉంటాయి. ఇది ఫస్ట్ డే వేసుకోకూడదు, సెకండ్ డే నుంచి మాత్రం ఈ పసుపు వేసుకోవాలి. ఫస్ట్ డే వేసుకుంటే జనాంగాల దగ్గర ఇచ్చింగ్ ప్రాబ్లం రావచ్చు. ఓకే, ఇక వాళ్ళకి వచ్చే మెన్స్ట్రల్ క్రాంప్స్ అంటారు, మెనోరేజియా, మెట్రేజియా అని చెప్పి రకరకాల పేర్లు పెడతారు డాక్టర్లు. వాళ్ళకి ఎవరికైనా సరే ఈ ఒరిజినల్ ఆవు నెయ్యి, ఆ ఘృతము 1 టీ స్పూను బాగా సలసలే కాలే నీళ్ళల్లో వేసి, మన బజార్లో టీ అమ్మేవాళ్ళు ఇట్లా పైకి కిందకి అంటారు కదమ్మా, అలా 25 సార్లు నుంచి 40, 30, 40 సార్లు. ఎందుకంటే ఈ గీ యొక్క ప్రాపర్టీస్ వాటర్లో పూర్తిగా మర్చవ్వాలంటే అన్నిసార్లు అలా కలపాల్సి ఉంటుంది. అలా కలిపిన తర్వాత చల్లారిన తర్వాత అది సిప్ చేస్తూ ఉంటే మెన్స్ట్రల్ సైకిల్ రిలేటెడ్ వాటికి ఇంతకు మించిన మెడిసిన్ అక్కర్లేదు. క్రాంప్స్ ఏంటి, మెనరేజ్ ఏంది, మెట్రేజ్ ఏంది, పసుపు, గీ, ఇది బెస్ట్ మెడిసిన్. బెస్ట్ మెడిసిన్ అంటాం లేదు, best food to resolve it. ఇక పిల్లలకి మీరు అబ్జర్వ్ చేస్తే వీళ్ళకి ఫస్ట్ మన పాతకాలంలో అయితే ఫస్ట్ ఫుడ్ వెన్నని అలవాటు చేస్తారు. ఓకే, అన్నిటికంటే the best food definitely ఫస్ట్ది కొబ్బరి నూనె. ఎందుకనంటే కొబ్బరి నూనె పిల్లలు పూర్తిగా ప్యాంక్రియాస్ డెవలప్ అయి ఉండదు. ప్యాంక్రియాస్ డెవలప్ కానప్పుడు కూడా జీర్ణమయ్యేది కేవలం కొబ్బరి నూనె. ఓకే, కొబ్బరి నూనె గురించి మనకి చాలా అపోహలు చెప్పారు. ఈ రకంగా అనుకుంటే కొబ్బరి నూనెతోనే అన్ని వంటకాలు చేసుకునే కేరళ రేస్ అంతరించిపోవాలి, కానీ వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. సో మనకి అన్నప్రాసన అంటారు, అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు వెన్న. సో ఈరోజు మనం మార్కెట్లో చూస్తే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ చైన్ ఎంత ఇంపార్టెంటో అని చెప్పేసి దానికి నాన్ వెజ్ తినండి, ఫిష్ తినండి, ఆయిల్ తినండి, ఈ ఆయిల్ తినండి అని చెప్తూ ఉంటారు.
ఇలా చేసిన ఆయుర్వేదిక ఘృతంలో ఉన్నంత ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ చైన్ దేనిలోనూ ఉండదు. పిల్లల యొక్క ఓవరాల్ Health బెనిఫిట్కి, వాళ్ళ బ్రెయిన్కి, ఇందాకే చెప్పిన gut neuro brain connections, so overall మానసిక ఎదుగుదలకి ఇలా తయారు చేసిన ఘృతం అద్భుతంగా పనిచేస్తుంది. సో పిల్లలు ఎంత నెయ్యి ఎక్కువ తింటే అంత హెల్తీగా, అంత మెంటల్లీ హెల్తీగా, అఫ్కోర్స్ ఫిజికల్లీ హెల్తీగా పెరుగుతారు. ఓకే, సో అండ్ ఎవరికైనా వీలైతే నెయ్యి కంటే అద్భుతమైన పదార్థం వెన్న. వెన్న తర్వాత క్వాలిటీ నెయ్యి. సో తీసుకుంటే పిల్లల ఆరోగ్యానికి ఓవరాల్ దానికి. ఈరోజు మనం చూస్తున్న ఇంకొక ఫాస్ట్ ఫుడ్ సంస్కృతిలో వస్తున్న పెద్ద దురదృష్టం ఏంటంటే చిన్న వయసులోనే ఆడపిల్లలు మెచ్యూర్ అవటం, ఇలాంటివన్నీ చూస్తున్నాం. వీటిని అవాయిడ్ చేయాలి అంటే ఇలాంటి న్యాచురల్ ఫుడ్స్కి మనం ఎంత దగ్గరికి వెళ్తామో అంత దాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఈరోజు మనం సమాజంలో చూస్తున్న కాన్ఫ్లిక్ట్స్, చిన్న వయసులోనే ఓవర్ మెచ్యూరిటీ, ఇవన్నీ చూస్తున్నాం. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే the more closer we get to these natural methods, మనం అంత న్యాచురల్గా పెరగడానికి ఓవరాల్గా ఉపయోగపడుద్ది. ఆవు నెయ్యి, గేదె నెయ్యి. ఆవు నెయ్యి అంటే ముఖ్యంగా ఈ మధ్య మార్కెట్లో మనకు దొరికే జెర్సీ నెయ్యి లేదా గేదె నెయ్యి. ఓకే, సో ఇవి మనకి ఆయుర్వేద పరంగా, వైద్యపరంగా ఉపయోగపడవు. అండ్ ఇందాక మీరు తెలియజేసినట్టు వీళ్ళు ముఖ్యంగా పాల నుంచి వెన్న ఎక్స్ట్రాక్ట్ చేసి చేస్తారు. That is not నెయ్యి, ఘృతము, ఇది ఘృతము కాదు. ఇంకా రెండో పద్ధతి ఇప్పుడు ఇంట్లో చేసి మేము ఇంట్లోనే తయారు చేసుకుంటున్నారు. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రకారం అయితే అది accumulation of fats, fat oil. మార్కెట్లో కొంతమంది మేము బిలోనా మెథడ్ అని చెబుతున్నాం. ఈ మొత్తం గీ ప్రాసెస్లో చేతితోటి చిలకటం అనేది వన్ ఆఫ్ the component మాత్రమే. దీనివల్ల అది ఒరిజినల్ ఘృతం అవ్వదు. సో మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఒరిజినల్ ఘృతం ఎలా చేయాలి, అది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ చైన్ ఎలా చేయాలి. సో మిగతా మీరు ఏ ఘీ తీసుకున్నా కూడా that is going to be a fat oil. దానివల్ల మనకి నష్టం తప్పితే ఉపయోగం లేదు. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా, రెగ్యులర్గా ఘీ తీసుకోండి, వెయిట్ లాస్ అవుతారు. మీ triglyceride levels or bad cholesterol levels తగ్గాలనుకుంటున్నారా, రెగ్యులర్గా ఘీ తీసుకోండి, తగ్గిపోతారు. ఈ తర్వాత ఈ ఘృతంతో కొన్ని హెర్బ్స్ని కలుపుతారు, లైక్ బ్రహ్మి ఘృతము అని చెప్పి అమ్ముతారు. బ్రహ్మి అంటే బ్రహ్మి బ్రెయిన్ రిలేటెడ్ దానికి. ఈ రెండింటి కాంబినేషన్ అద్భుతమైన మెడిసిన్.
Okay, it's actually medicine అనకూడదు, అది కూడా ఫుడ్. బ్రహ్మీ అనే చూర్ణము it's a herbal, it's not completely Ayurveda. And ఇది కూడా ఫుడ్ కేటగిరీ కింద వస్తుంది. బ్రహ్మీ ఘృతం is comes under food category. And any వయసు, ఏ వయసు పిల్లలకైనా సరే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి బ్రహ్మీ ఘృతం మార్కెట్లో దొరికే Health టానిక్ల కన్నా కూడా చాలా చాలా బెనిఫిషియల్. అలాగే రకరకాల రోగగ్రస్తులకి బ్రహ్మీఘృతం వాడటం జరుగుతుంటుంది. అలాగా మీరు పంచకర్మ వినుంటారు. పంచకర్మ ఈరోజు మీరు చూస్తుంది కొన్ని స్పెసిఫిక్ ఆయిల్స్ తోటి చేస్తారు. యాక్చువల్గా పంచకర్మతోటి అంటే అందులో రకరకాల పద్ధతులు ఉన్నాయి. న్యాస, విరోచన, ఇట్లా రకరకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మసాజెస్ ఉన్నాయి. కొన్ని specific massages, particularly face related massages గీతో చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఫేషియల్ గ్లో కావాలనుకుంటున్నారా? కొద్దిగా పసుపు నెయ్యితో మసాజ్ చేసుకోండి. మీరు పాతకాలంలో మీరు మీ పెద్దవాళ్ళు మీరు వినుంటే వెన్న పసుపు పెట్టి రాసుకునేవాళ్ళు ఫేషియల్ గ్లోకి. సో ఇప్పుడు మనకి వెన్న అందుబాటులో లేదు కాబట్టి మీరు దగ్గరలో ఉన్న ఫ్యాట్ ఆయిల్ రాసుకుంటున్నారు. That's not correct. Okay, మీరు వెన్నతో చేసుకొని చూడండి. ఈరోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళి black head removal, white head removal వీటన్నిటికీ సింపుల్గా కొంచెం పసుపేసి ఒరిజినల్ గీలో ఫేస్ మసాజ్ చేసుకొని ఒక అరగంట పెట్టుకొని స్టీమ్ తీసుకొని చేయండి. మీ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్, మచ్చల pattern something I don't remember the technical name. Okay, ఈరోజు దానికోసం వేలకు వేలు బ్యూటీ పార్లర్ పెడుతున్నారు. అవన్నీ కూడా గీతో సింపుల్గా క్యూర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్లో రకరకాల బ్రాండ్స్ A2 ghee, Bilona ghee ఇలా అని చెప్పి అమ్ముతున్నారు. దయచేసి నమ్మొద్దు. మీకు నిజంగా తెలిసిన గోశాలకు వెళ్ళి మీరు ప్రత్యక్షంగా ఈ పద్ధతిలో చేసిన గీని మాత్రం మీరు ఎంత డబ్బు ఇచ్చుకున్నా కూడా అది దాని విలువ చాలా ఎక్కువ. ఓకే, అది కనుక మీరు తీసుకుంటే మీకు రిజల్ట్స్ ఉంటాయి. మిగతా మార్కెట్లోకి వెళ్ళి ఇది ఆవు నెయ్యి అని చెప్తే అంత నమ్మటానికి అంత మంచి రోజులు కావు. ఇంకా రెండు, ఆవు నెయ్యి అంటే ఈ జెర్సీ కూడా చాలా ఆవులు ఉంటాయి. సో దేశవాళీ ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యికి మీరు నిజంగా తెలుసుకోవాలి ఒరిజినల్ అంటే 6 ఋతువులు ఉంటాయి మనకి. 6 ఋతువుల్లో ఆ నెయ్యి 6 షేడ్స్గా మారుతుంది. మీ ఏ నెయ్యి అయితే 6 షేడ్స్గా మారదో, it will not be yellow, it will not be white. Okay, 6 ఋతువుల్లో 6 షేడ్స్లో ఉంటుంది. మనకి జనరల్గా కొనుక్కొచ్చుకునేటప్పుడు మార్కెట్లో ఈ విషయం మనకి అవగాహన ఉండదు. మనకంటే ఏంటిది ఎల్లోగా లేదు అంటే ఈరోజు మార్కెట్లో అంత పసుపు కలిపేసేసి మనకి అమ్మేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇది వ్యాపార ధోరణి అయిపోయింది. నిజమైన ఆవు నెయ్యి 6 ఋతువుల్లో 6 షేడ్స్లో మారుతూ ఉంటుంది. సో ఆవు నెయ్యి గురించి చాలా విస్తృతంగా చెప్పాను. దయచేసి దేశవాళీ ఆవుల్ని గోశాలలకి వెళ్ళి ఒరిజినల్ ఆవు నెయ్యిని మీరు ఖరీదు చేసి గోశాలను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. గోశాలను ప్రోత్సహించడమే కాకుండా ముఖ్యంగా మీకు మీ ఆరోగ్యం కావాలి అంటే ఇటువంటి నెయ్యిని మీరు రెగ్యులర్గా స్వీకరిస్తే డాక్టర్కి వెళ్ళే ఖర్చులు తగ్గుతాయి, మీ ఆరోగ్యం ఎక్కువ బాగుపడుద్ది. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. నమస్తే.